హాయ్ అండి, ఈరోజు వచ్చే సండే కదా, అయితే మా పాప వచ్చేసి గులాబ్ జామ్ అయితే అడిగిందనమాట. ఫస్ట్ టైం ఇలా ఎవరైనా చేయకపోయినా చేయాలి అనుకున్నా ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా అయితే వస్తాయి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను అనమాట, చాలా బాగా వచ్చాయి పర్ఫెక్ట్గా అట్లా అనమాట. చూడండి ఎంత బాగున్నాయి, జ్యూసీ జ్యూసీలో సిరప్ కూడా చూడండి పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి ఈ గులాబ్ జామ్ ఎలా చేశానో మీకు చూపిస్తాను. గులాబ్ జామ్ చేయడం కోసం 2 ప్యాకెట్లు అయితే తీసుకున్నాను అనమాట. అంటే ఎంత క్వాంటిటీ ఉంది అని తెలుసుకోవడానికి పిండి బట్టే కదా మనం చక్కెర వేసుకోవాలి, సో అందుకని అనమాట. ఇప్పుడు ఇది ఎంత ఉందో కొనద్దాము.
గులాబ్ జామ్
గులాబ్ జామే ఇప్పుడు దీంతో కొలుసుకుందాము.
అంత పేసా.
దీంతో ఎన్ని కప్పులు ఉందో, కప్పుకి 4 కప్పులు చక్కెర కదా, సో ఎన్ని కప్పులు ఉందో కొలుచుకుందాము. 1 2,
2
మా గీతి చెప్తా ఉంది, మీరేనండి.
3
3 అనమాట. 3కి వచ్చేసి 6 కప్స్ అంటే చక్కెర అనమాట.
6 కప్స్.
అంటే ఒక ప్యాకెట్కి ఎన్ని గులాబ్ జామ్స్ వస్తాయో నాకైతే తెలియదు అనమాట. అందుకని 2 ప్యాకెట్లు అయితే వేసేసాను, ఎన్ని వస్తాయో ఏమో తెలియదు. ముందు చక్కెరని అయితే వాటర్లో వేసుకుందాము. ఇందులో చక్కెర అయితే వేసుకుందాం.
లేకపోతే నేను జరగదు.
1 2
3
3
4
3 4
5
ఇంకా చాలలేదు, ఇంకా తీసుకోవాలన్నమాట.
5
5, ఇది 5. మనం 3 కప్స్ కదా వేసింది, సో మనం 6 కప్స్ కదా వేసుకునేది, 5 అయితే వేస్తున్నాం అనమాట. 6 చిటికెడు తక్కువ వేసాను అనమాట, మేము ఎక్కువ సిరప్ లైక్ చేయము, సో అందుకని అనమాట. 6 కప్పులు చక్కెర అయితే వేసుకున్నాం కదా, 5 కప్పులు వాటర్ అయితే వేసుకున్నాము. షుగర్ని కరిగించుకుంటాం కదా గులాబ్ జామ్ చేసేటప్పటికి, కొద్దిగా చల్లారిపోవాలి సిరప్ అనేది, అందుకని అనమాట. 2 3
4
4 5 సరిపోతాయి అన్నమాట.
సరే.
ఇప్పుడు దీన్ని కలిపెడదాం.
గులాబ్ జామ్ అయిందే.
గులాబ్ జామ్ ఎప్పుడు అయిపోద్దా? 1 అవర్ కాదు, 5 అవర్స్. అంటే 1 అవర్ చేస్తామా, 4 అవర్స్ నానబెట్టుకోవాలి గులాబ్ జామ్ని. అప్పుడు నాని మునిగితే అప్పుడు బాగుంటుంది అనమాట. ఈ షుగర్ సిరప్ని బాగా కరిగిద్దాం.
అవునా?
ఇది కరిగే లోపల ఇది నువ్వు వచ్చి కలుపుతున్నావా? మా బుడ్డది ఇంకా ఈరోజు సండే కదా, స్కూల్కి అయితే వెళ్ళలేదనమాట. అర్లీ మార్నింగ్ ఇప్పుడు ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో అందుకని బుడ్డ తింటుంది. ఇప్పుడు ఇందులో ఈ పిండిలో వచ్చేసి పాలు అలాగే వాటర్ అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. కొద్దిగా పాలు కొద్దిగా వాటర్ అనమాట.
బాగుంది. కొంచెం ట్రై చేస్తా.
ఏం పనిలేయ్యా,
చక్కెర ఎక్కువ అయింది.
ఇది వచ్చేసి మిక్స్ చేసుకుందాము. అంటే చపాతీ పిండి ఉంటుంది కదా, అంత గట్టిగా అయితే కలుపుకోకూడదు, కొంచెం స్టిక్కీగా అయితే కలుపుకోవాలి. అంటే చేతులకు అంటుకునేటట్టు కలుపుకోవాలన్నమాట.
సౌండ్ వస్తుంది.
సగం వాటరు సగం పాలు, అంటే చూసుకుంటూ కలుపుకోవాలి. మళ్ళీ ఈ పిండి రాదు కదా, ఎక్కువ వాటర్ అయిపోయాయి అనుకో మనకు ఈ పిండి అప్పటికప్పటికే రాదు కదా, మళ్ళీ బయటకు వెళ్ళాలి. మరి గట్టిగా చేసుకున్న తర్వాత అయినా వాటర్ వేసుకున్నా సరిపోతుంది కదా, ముందే వాటర్ అయితే వేసుకోకండి. కొద్ది కొద్దిగా చల్లుకుంటూ
ఏయ్
ఈ వేళ్లతోనే కలుపుకోవాలి.
వేయి ఇంకా.
అట్లా ఏరినానా దీని బాల్స్ వేసి ఆయిల్ బాగా కాగిచ్చి ఆయిల్ వేయాలి. ఆ బాల్స్ బాగా బాయిల్ అయ్యాక ఈ సిరప్లో వేయాలి.
అంత ప్రాసెసా?
ఊరినే వచ్చి గులాబ్ జామ్స్ ఒక 4 డేస్ నుంచి అయితే గులాబ్ జామ్ అడుగుతూనే ఉంది మా పాప.
అందుకని ఈరోజు చేసింది మా మమ్మీ.
ఎక్కువ పిసకబడలేదు, అంటే ఎక్కువ కదపబడలేదు పిండిని, ఎక్కువ గట్టిగా ప్రెస్ చేస్తూ అట్లా పిసకబడలేదు. ఓన్లీ నా చెప్పినట్టు మునివేళ్లతోనే.
చక్కెర ఇంకా బాయిల్ అవ్వాల.
షుగర్ సిరప్ని ఎక్కువ మనకి తీగ పాకం వచ్చేలాగా చేసుకోకూడదు. చేతులు పట్టుకుంటే స్టిక్కీగా రావాలన్నమాట. అంటే గమ్ము గమ్ముగా, జస్ట్ లైట్ గమ్ము అనమాట. అట్లా ఉంటే బాగా ఆ ఉండ షుగర్ సిరప్ని బాగా పీలుస్తుంది.
ఇంకా రౌండ్స్ చేయలేదా?
ఇప్పుడే నాన్న ఇదండి, ఇట్లా ఇట్లా అతుక్కున్నా పర్లేదు. ఇట్లా కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు
చక్కెర బాయిల్ అయిందో లేదో మనం చూడాలి. చక్కెర బాయిల్ అవ్వాల.
అదే ఇలా అయితే ముద్ద చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద అంటే కాటన్ క్లాత్ అయితే తడి క్లాత్ కప్పేద్దాము, అంటే ఆరిపోకుండా ఉండడానికి 10 మినిట్స్ అయితే ఉండాలి కదా. సో ఇలా అనమాట.
తడి క్లాత్ ఇదిగో.
ఈ తడి క్లాత్ అనమాట. ఈ తడి క్లాత్ కప్పేద్దాము. ఇలా ఉంటుంది. అంతలోకి దీన్ని చూద్దాము. చూసుకుంటూ ఉండాలి స్టిక్కీగా ఏమైనా అవుతుందేమో అని. ఇందులో యాలకల పొడి అయితే వేసుకోవాలన్నమాట. యాలకాయలు అయితే ఒక 6-8 తీసుకున్నాను. అంటే మిక్సీ జార్లోకి వచ్చేసి అదొకటే కొద్ది మొత్తంలో మిక్స్ అయితే అవ్వదు కదా, ఇందులో షుగర్ కొంచెం వేస్తాను అనమాట. అప్పుడైతే మిక్స్ అయిపోతుంది కదా. షుగర్తో కలిపి ఇలా ఇలాచి అయితే వేసేస్తాను మిక్సీకి. ఇది చూసుకుంటూ ఉండాలన్నమాట, తీగ పాకం అయితే రాకూడదు కదా, స్టిక్కీగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ ఇలాచీని వేసేస్తున్నాను.
ఇలాచీ కాదు, ఇక్కలకాయ.
ఇక్కలకాయ కాదు, భలే చెప్పావే, ఇలాచీ అనేది ఇంగ్లీష్లో ఏలక్కాయ.
నోరు తిరగదు.
ఇప్పుడు ఇలాచీని వేసేసుకున్నాం కదా, షుగర్ మొత్తం కరిగిపోయిందనమాట. ఇంకా దగ్గరుండి చూసుకోవాలి కొద్దిగా.
ఊర్లో దాంతో చేయబెట్టి అంటారు.
చూసుకోవాలి నాన్న, తీగ పడిపోతామని. ఈ లోపల మనము గులాబ్ జామ్స్ మనం చేసుకోవచ్చు. కాకపోతే ఇది మన చల్లారాలి. గులాబ్ జామ్ చేసుకున్న వెంటనే ఈ షుగర్ సిరప్లో వేసేయాలి కదా, ముందు ఇది చల్లార పెట్టుకోవాలన్నమాట. అందుకని మళ్ళీ దీని దగ్గరకు వచ్చాను. అయినా దీన్ని 10 మినిట్స్ అయితే అవ్వాలి కదా నానడం.
హాయ్, నీ పక్కనే ఉన్నా, నేను కనిపించలే.
షుగర్ సిరప్ని అయితే ముందుగా ఈ విధంగా చేసి పెట్టుకోవాలి, చల్లారిపోవాలన్నమాట ముందుగా. అంటే వేడి మీదే ఉండకూడదు. మనం గులాబ్ జామ్ బౌల్ చేసే ముందే షుగర్ సిరప్ని అయితే చల్లారి పెట్టేసుకోవాలి. కొద్దిగా వెచ్చగా ఉండాలన్నమాట. మనం గులాబ్ జామ్స్ వేసేటప్పుడు ఇట్లా తీగ అయితే రాకూడదు అనమాట, కొంచెం స్టిక్కీగా ఉండాలన్నమాట. తీగ అయితే ఇట్లా అంటే తీగ వస్తాయి కదా, అది తీగ పాకం రాకూడదు. అప్పుడు ఈ సిరప్ అనేది గులాబ్ జామ్లోకి దిగదనమాట. ఈ విధంగా ఉండాలి.
క్లాత్ అయితే తీసేసాను. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని వేసుకుందాము. అన్నీ ఒకే సైజు ముద్దలుగా వచ్చేదానికి అంటే ఈ స్పూన్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే మామూలుగా మనం చిన్న చిన్న బౌల్స్ చేసేటప్పుడు ఒకటి పెద్దది ఒకటి చిన్నది అట్లా వస్తాయి కదా, అట్లా కాకుండా అన్నీ ఈక్వల్గా అనమాట. ఒకటిది ఒకటి పెద్దది అయితే రాకూడదు. సో అందుకని ఈ స్పూన్ తీసుకున్నాను. ఎక్కువ కూడా తీసుకోలేదు, అంటే మనం ఆయిల్ వేసాక మళ్ళీ పెద్ద బబుల్స్ వస్తాయి కదా, I mean ఉబ్బుతాయి కదా, అందువల్ల
నేను ఈ స్పూన్ తీసుకున్నాను. నాకు వచ్చు రావు.
క్రాక్స్ రాకుండా, క్రాక్ అయితే క్రాక్స్ రాకుండా అనమాట. ఈ విధంగా అనమాట. క్రాక్స్ రాకుండా ఈ విధంగా అయితే అన్నీ చేసి పెట్టుకోవాలి.
నేను నా బుడ్డది చేసా.
నేను చేసేస్తాను అన్నీ, అవును అన్నీ ఈ విధంగా అయితే చేసేసుకోవాలి.
దిద్దా.
నువ్వు చేయలేనా? నువ్వు చిన్నది చేసావు, నేను ఒక విధంగా చేసా. అదే ఇందా చెప్పినట్టు కొంచెం స్టిక్కీగా ఉంటే బాగుంటుంది అనమాట. గట్టిగా ఉంటే క్రాక్స్ వచ్చేస్తాయి, పగుళ్ళు. ఇప్పుడు ఇవన్నీ చేసేసుకున్నాక మనం మూత అయితే, మూత కాదు ఇది కాటన్ క్లాత్ ఉంటుంది కదా ఇందా తీసుకున్నాము, ఆ క్లాత్ పెట్టేసుకొని చెమ్మతో పెట్టేసుకోవాలి క్లాత్ని అయితే. ఇట్లా అన్నీ చేసేసుకొని క్లాత్ కప్పేసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకొని ఆయిల్ వేసేయడమే.
3 గంటలైంది మా.
ఈ షుగర్ సిరప్ సలార్పోవాలి కదా కొద్దిగా, ఫ్యాన్ దగ్గర అయితే పెడదాం అనుకుంటున్నాను. సో ఫ్యాన్ దగ్గర అయితే పెట్టేస్తాను.
నన్ను ఇక్కడ వదిలేసి ఫ్యాన్ దగ్గర పోయింది మమ్మీ. నేనేం చేయాలి? దా మమ్మీ.
రే నువ్వు చేస్తూ ఉండరా చూడు, నువ్వేంద్రా ఇంత చిన్నవి చేసావా? ఏంది ఇంత చిన్నయే? నీట్గా క్రాక్స్ ఏం రాలేదు ఇప్పటికైతే, కొద్దిగా ఆరిపోతే వస్తాయి అనుకుంటున్నాను. సో తొందరగా అయితే చుట్టేద్దాము.
అవును, తొందరగా చుట్టేయాలి, లేకపోతే క్రాక్స్ వచ్చేస్తాయి.
మరి చిన్నవి చేస్తాను, నేను ఇస్తున్నాను కదా. కాలుతుంది అదే పోతున్నావా? రూపాయి చేయమంటే 100 రూపాయలు చేస్తున్నావే ఏనన్నా?
నువ్వు అన్నీ పెట్టే ఆడ ఒక్కొక్కటిగా స్పూన్లో తీసి.
ఇట్లా స్పూన్తో అయితే ఎప్పుడు ఈక్వల్గా వస్తాయి అన్ని బాల్స్. ఒకరికి తక్కువ వచ్చింది, ఒకరు చిన్న ఉండ వచ్చింది, ఒకరు పెద్ద ఉండ వచ్చింది అనుకోకుండా ఇట్లా అనమాట.
గిన్నె ఇస్తే దీంట్లో పెట్టేస్తా, దీంట్లో
రెండు వేసేసాను, ఎట్టొస్తాయో ఏందో. అంటే రెండు ప్యాకెట్లు అయితే వేసేసాను, ఎట్టొస్తాయో ఏంటో.
ఎన్ని వచ్చాయో చూడు,
క్రాక్స్ రాకూడదు, నీట్గా నాలుగు గీతమ్మా.
ఎన్ని వచ్చాయి చూడు ఇప్పటికే.
అంతలోకి కాటన్ క్లాత్ వేసేద్దాం.
మా రౌండ్స్ ఇట్లా వస్తాయి. మీ రౌండ్స్ అయితే ఎట్లా వస్తాయి కామెంట్ చేయండి.
నలుపుతూ అంటే అరిచేతులు వేసుకొని నలుపుతూ గాన ఉండ చేసామంటే అసలు క్రాక్సే రావు. నలుపుతూ చేయండి ఎప్పుడైనా సరే, క్రాక్స్ అసలు రావట్లేదు.
మీరు ఎట్లా చేస్తారో కింద కామెంట్లో నొక్కి చేయండి, చెప్పండి.
ఎట్ట చేస్తారో కామెంట్లో చెప్పాలంటే చాట భారతం అంత కామెంట్ అవుతుంది. నేను అన్నీ ఈక్వల్గా చేద్దాం అనుకున్నాను, బట్ కీర్తి ఫస్ట్ అయితే తీసుకుంది కదా, అప్పుడు చిన్న ఉండలు అయితే వచ్చేసాయి. అన్నీ ఈక్వల్గా వస్తాయి అనుకున్నాను, కానీ చిన్నపిల్లలు ఉంటే ఇంకేం చేస్తాం, గమ్ముకున్నాం.
తీ ఇంకా పిండి ఇంకా చేద్దాం. ఇట్లా అయితే అయ్యింది.
కానీ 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 ఓయ్ కానీరా.
ఫస్ట్ ఇట్లా అరిచేతి మీద వేసుకొని మధ్యలో ఈ అరిచేతితో ఇట్లా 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 అంటే మన రౌండ్ పగుళ్ళు లేకుండా అయిపోతుంది. మన హ్యాండ్స్ కూడా ఏం కాదు, కానీ లైట్గా నుజ్జు నుజ్జుగా అన్నట్టు అనిపిస్తుంది. అట్లాగే ఇక్కడ
నేను షుగర్ సిరప్ ఎందుకు వెంటనే చల్లబెడుతున్నాను అంటే, మనం గులాబ్ జామ్స్ బాగా హీట్ చేసిన వెంటనే సిరప్లు అయితే వేసేయాలి కదా, సో అందుకని అనమాట. అంటే కొంచెం వెచ్చగా అయితే ఉండాలి సిరప్, సో అందుకని వెంటనే పోయి ఫ్యాన్ దగ్గర అయితే పెట్టేశాను.
ఫస్ట్ మా చూపి మా ఇట్లా అరిచేతి మీద పెట్టుకొని అరిచేతితో ఇట్లా.
సరే మా పాప చూపిమంటుంది కదా, సరే ఇట్లా కదా, ఇట్లా ఉంది కదా, ఇట్లా అరచేతులు పెట్టుకొని నొక్కుతూ స్టార్టింగ్ నొక్కుతూ ఇట్లా పైనే ఇంకో వచ్చే కొద్దీ లేస్గా పట్టుకుని ఉంటే ఉండ అయితే అయిపోతుంది. పర్ఫెక్ట్గా ఉంది.
మా ఇద్దరిది ఒకేసారి అయిపోయింది.
ఈ దాంట్లో క్రాకులు ఉన్నాయి.
నేను చేసిన దాంట్లో క్రాకులు ఉండవు చూడు. మా క్రాక్ ఇది ఫస్ట్ అరిచేతి మీద పెట్టుకొని ఇలా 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 ఒక్కొక్కటిగా నా అన్నీ తీసేస్తుంది.
ఫస్ట్ పట్టుకున్నప్పుడు పిండి కలిపేటప్పుడు స్టిక్కీ స్టిక్కీగా ఉంది, బట్ మనం వండలు చేస్తున్నప్పుడు మాత్రం అంటుకోవట్లేదు పిండి. మామూలుగా చేత్తో పట్టుకుంటే మాత్రం అంటుకుంటుంది. ఒక ప్లేట్ అయితే ఇట్లా అయ్యాయి కదా, దీని మీద తడి క్లాత్ కప్పేద్దాము. అంటే ఇవన్నీ చేసే కట్టేపటికి లేట్ అయితే అవుతుంది కదా, సో నేను ఎందుకని తడి క్లాత్ అయితే కప్పేస్తున్నాను.
చకచక అయిపోతుంది. లేట్ అవుతుందేమో అనుకున్నాను కానీ చకచక అయిపోతుంది. మరి తక్కువ క్వాంటిటీ చేయగానే అయితే ఇంకెంత తొందరగా అవుతుందో. ఇవైతే చకచకనే అయిపోతున్నాయి. నేనేమన్నా లేట్ అవుతేమో అనుకుని ఇన్ని సంవత్సరాలు నేను అసలు చేయనుకోలేదు. ఇప్పుడు ఈ క్లాత్, ఇందాక క్లాత్ వచ్చేసి ఆ ప్లేట్ మీద వేసాం కదా, ఇప్పుడు వచ్చేసి ఈ ప్లేట్ మీద అయితే వేసాను అనమాట. ఇప్పుడు వీటిని వేసుకుందాము. షుగర్ సిరప్ అయితే చల్లారిపోయింది. I mean ఎక్కువ చల్లారిపోలేదు, వెచ్చగా అయితే ఉందన్నమాట. చూడండి ఏలు కూడా పెడుతున్నాను, జస్ట్ వెచ్చగా, గోరు వెచ్చగా ఉంది. నేనైతే కొద్దిగానే వేసాను, ఆయిల్ కూడా కొద్దిగానే ఉన్నట్టుంది కదా. ఈసారి ఇంకొద్దిగా పోస్తాను అనమాట. అంటే అది మునిగి పైకి తేలేంత వరకు పోద్దాము. బాల్స్ అయితే రౌండ్గా ఉన్నాయి. మీడియంలో పెడదాం, మీడియంలోనే పెట్టున్నాను. అయితే బాగున్నాయి కదా గుండ్రంగా. క్రాక్స్ కూడా చూడండి, ఎక్కడ లేవు క్రాక్స్ అయితే, ఎంత బాగున్నాయో. ఫస్ట్ టైం చేసినా ఫెయిల్ అవుతుందేమో అనుకున్నాను కానీ ఏం ఫెయిల్ అవ్వలేదు, బాగా వస్తున్నాయి.
ఫెయిల్ అవ్వలేదు కాదు, పాస్ అయింది.
పాస్ అయింది. ఈ రౌండ్ షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఎంత బాగున్నాయో నాకైతే చూడడానికి సర్ప్రైజ్గా ఉన్నాయి. అంటే ఫస్ట్ టైం చేశాను కదా, సో అందుకని అట్లా అనిపిస్తుంది ఏంటో కానీ పర్ఫెక్ట్గా ఎక్కడా క్రాక్స్ లేకుండా బాగా అందంగా వచ్చాయి. ఆయిల్ అయితే ఎక్కువ హీట్ అవ్వకూడదు అని చెప్పాను కదా, ఇప్పుడైతే వేసేద్దాము అట్లా అనమాట. వెంటనే రాకూడదు, వేసిన వెంటనే పైకి. కాకపోతే మునిగి అంత వేయలేదు కానీ దూరం దూరంగా వేసుకోవాలి.
అది కానీ దగ్గరికి వస్తే ఇంకా అతుక్కోపోద్ది. మా
అతుక్కపోతే బాగా కాలవు.
అది అతుక్కోపోతుంది తీయి దాంతో.
ఇట్లా ఇట్లా అంటూ దూరంగా పోండే, అంత స్థలం ఉంది కదా.
ఏ దూరంగా బోండి. ఉంచు బుజ్జి బుజ్జి ఉండలు ఉండలు అనకూడదు దాన్ని, గులాబ్ జామ్.
మీడియంలో పెట్టుకోవాలి, ఎక్కువ హైలో ఉండకూడదు, అంటే లోపల కాలు నా చెప్పినట్టు కలుపుతూ ఉండాలన్నమాట. అంటే కలుపుతూ ఉండకపోతే ఒక పక్కే మాడిపోతుంది కదా, I mean ఒక పక్కే బ్రౌన్గా అయిపోతుంది, ఒక పక్క వైట్గా ఉంటుంది అనమాట. సో కలుపుతూ ఉండాలి. క్రాక్స్ వస్తే మనం కలిపిన పిండి కొంచెం మిస్టేక్గా కలిపినట్టు అనమాట. అంటే మనం స్టిక్కీగా కలుపుకుంటే క్రాక్స్ అయితే రావు. ఇప్పుడు ఇవన్నీ ప్లేట్లు వేసేసుకుందాము.
ఇవి అయ్యే లోపల ఇంతలోకి తడిగుడ్డ అయితే పెట్టేద్దాం. తడిగుడ్డ పెడతా ఉంటే క్రాస్ రావు. అంటే కొద్ది సమయం అయితే పడుతుంది అనమాట. లోపల పిండి కదా, స్లోగా వేయించుకోవాలి కాబట్టి కొద్ది సమయం అయితే లేట్ అవుద్ది. ఒక 4 అవర్స్ ఉండాలన్నమాట. మనం గులాబ్ జామ్ చేసుకున్నాం, ఒక 4 అవర్స్ అయితే ఉండాలి. అంటే దాంట్లో బాగా ఆ గులాబ్ జామ్లో ఆ సిరప్ అయితే దిగి అప్పుడు కదా జ్యూసీగా బాగుంటుంది. నేనైతే గులాబ్ జామున్ తిన్నాను, ఎందుకంటే చక్కెర కదా, నాకు స్వీట్ అంటే అసలు నచ్చదు. సో పాప కోసం మా ఆయన కోసం అయితే చేస్తున్నాను. నాకు అసలు నచ్చవు గులాబ్ జాములు, అందుకని ఇన్ని సంవత్సరాలు ఒకసారి కూడా చేయకపోవడానికి కారణం నేను తిన్నాను అనమాట. స్లోగా అయితే ఒక 2 మినిట్స్ ఎన్నో మినిట్స్ అయితే కలుసుకోండి, మొత్తాన్ని స్లోగా కలుసుకోండి. ఇప్పుడు ఈ బాల్స్ని అయితే ఎత్తేద్దాం.
నువ్వు అడగలే, నేను అడిగే గులాబ్ జాము, దానికని వచ్చేస్తున్నా.
డాడీ కూడా అడుగుతా ఉన్నాడుగా. ఓకే, ఇదిగోండి ఇట్లా చూడటానికి చాలా బ్రౌన్గా ఉన్నాయని కాదు, కానీ బాగా బాయిల్ అవ్వాలి, బాగా ఉడకాలి కదా లోపల. ఈ కలర్ ఉంటేనే బాగుంటుంది. వెంటనే వేసేద్దాం. వెంటనే వేసేసుకోవాలి, లేకపోతే ఆ సిరప్ అనేది ఇది పేలవదు. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాము. ఈ బుడ్డ బుడ్డయి మా బుడ్డదైతే చేసింది, పెద్ద పెద్ద నేను చేశాను అనమాట. నా సైజు తగ్గట్టు చేశాను, మా పాప వచ్చి మా పాప సైజు తగ్గట్టు చేసింది.
దానికని దాంట్లో రావట్లే నా బుడ్డి బుడ్డి.
ఓకే, వేసేసాను. కొన్ని అట్ట కదద్దాం. బాగుంది కదా. అంటే నాకు ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, అందుకని నేను ఇంత సర్ప్రైజ్గా ఫీల్ అవుతున్నాను. ఇంక మిగతా కూడా వేసేద్దాము. మొత్తం ఒక 5 వాయిలు అయితే వేసాను అనమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటే ఈ విధంగా, అంటే బాండీ నిండాగా వేసుకుంటే తొందరగా అయితే ఉడకవు కదా. సో బాండీ నిండా అయితే వేసుకోకూడదు. గులాబ్ జామ్ అంటే చాలామంది ఇష్టపడతారు కదా, అదేంటో కానీ నాకేమో అసలు ఇష్టం నచ్చదు.
ఇట్లా వెంట వెంటనే వేసేసేయండి. అంటే ఒకటి కాలి ఒకటి కాలకుండా అట్లా లేకుండా ఉంటుంది. మధ్యలో ఏదైనా మీకు ఉండ సరిగా రాలేదు అనిపిస్తే మళ్ళీ ఇలా అనుకోనేసి ఇట్లా వేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అంటే మనకి విడివిడిగా అయితే వేసుకోవాలి, బాండీ ఉంది కదా అని అట్లా వేసుకోకూడదు అని చెప్పాను కదా. ఇట్లా ఇట్లా అంటూ ఉంటే పైన కూడా పడుతుంది అనమాట, ఆయిల్ పైన కూడా హీట్ అవుతూ ఉంటుంది. సో అందుకని నేను ఇలా ఇలా అంటూ ఉన్నాను.
అన్నీ అయిపోయాయి.
అన్నీ ఒకే సైజులో రావాలన్నమాట. ఈ విధంగా చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఒకటి చిన్నది ఒకటి పెద్దది వస్తే బాగుండదు. ఆల్రెడీ ఇందులో ఒకటి చిన్నది ఒకటి పెద్దది వచ్చింది, ఎందుకంటే మా పాప కొన్ని చేస్తుంది కదా, సో అలా అనమాట. నేను అసలు అన్నీ ఈక్వల్గా రావాలనే చిన్న గింట అయితే పెట్టుకున్నాను. బట్ మధ్యలో మా బుడ్డది వచ్చేసి ఖరాబ్ చేసేసింది. ఇట్లా తీసుకొని బయట ఎలా అంటే ఇలా ఒకటి తీసుకొని ఇంత సిరప్ అయితే వేస్తారు కదా, ఇంత సిరప్ వేయరు, ఇంత ఓకే ఇంత. ఇంకా లాస్ట్ వాయ, ఇంక ఇదే లాస్ట్ వాయ అనమాట.
ఇవన్నీ చేసి
ఈ వేపుకోవడమే కొంచెం లేట్ అయితే ప్రాసెస్ అవుతుంది. వేపుకోవడము ప్లస్ జీరా అనేది చల్లారబెట్టడం, అంటే అది కరిగించి చల్లారబెట్టడం, ఈ రెండే పెద్ద ప్రాసెస్లు. ఇంకా కలపడం కానీ ఉండలు చేయడం కానీ ఏం పెద్ద ప్రాసెస్ కాదు, చక్క చక్కగా అయిపోతుంది. అందుకనేమో చాలామంది ఈజీగా గులాబ్ జామ్ అయితే చేసేస్తూ ఉంటారు. అండ్ స్వీట్ అంటేనే వెంటనే గుర్తొచ్చేది, అంటే ఎక్కువ స్వీట్ చేయని వాళ్ళకి గులాబ్ జామే గుర్తొస్తూ ఉంటుంది.
గులాబ్ జామ్.
ఇంకా ఇదైతే ఆపేస్తున్నాను నేను, ఆ హీట్ అయితే సరిపోతుంది, ఎత్తేస్తాం కదా ఒక 10 సెకండ్స్లో. సో అందుకని ఆపేసాను అనమాట.
ఇంకా ఎత్తి
ఇవైతే ఉడికిపోయాయి, ఇందులో వేసేద్దాము. ఆయిల్ పడకుండా చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ పైనే ఆ సిరప్లో ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, చూడడానికి అంత బాగోదన్నమాట. సో ఆయిల్ పడకుండా చూసుకోండి. ఇలా ఇలా తట్టేసామంటే ఆయిల్ బాండీలో అయితే పడిపోద్ది అనమాట. ఎలా ఎలా తట్టాలి,
ఇలా ఇలా
ఇలా ఎలా అనమాట. ఇలా ఎలా తట్టేసి ఇలా వేసేసుకోవాలి. ఓకే, గులాబ్ జామ్ రెడీ.
ఇంకా తినడమే.
First time గులాబ్ జామ్ చేశాను, ఏమీ ఫెయిల్ అవ్వలేదు, ఒక క్రాక్ కూడా రాలేదు. ఫస్ట్ టైం అనమాట చేయడము. ఇదేదో పెద్ద ఇదిగా ఉంది కదా.
నాకొకటి పెట్టవా?
అప్పుడే కాదు నాన్న, 4 అవర్స్ తర్వాత తినాలి. చూడండి ఎంత బాగున్నాయి కదా చూడటానికి.
పెట్టేసేయాలి. ఇంకా
ఇప్పుడు వీటన్నిటికీ సిరప్లో ముంచుదాం, బాగా స్నానం చేపిద్దాము.
అండి
ఆల్రెడీ పట్టినట్టే ఉన్నాయి. అంటే మన సిరప్పే మనకి తొందర, మనం చేసే సిరప్ విధానమే తొందరగా పట్టేస్తుంది అనమాట. మనం స్టిక్కీగా చేస్తే ఇంకా అసలు సరిగా లేట్ అవుద్ది, లోపల దిగే వరకు లేట్ అవుద్ది అనమాట. Okay, gulab jam ready, super. మనం ఇలా చేతి వేసాము. కొంతమంది రోజ్ వాటర్ కూడా వేసుకుంటారంట, బట్ మనం ఇప్పుడు అసలు రోజ్ వాటర్ లేదులే, రోజ్ వాటర్ కూడా వేసుకుంటారా అన్న డౌట్ వచ్చింది. నేనైతే రోజ్ వాటర్ ఏమైనా వేసుకున్నప్పుడు తెలుసుకోండి.
రోజ్ వాటర్ వేసుకో అంటే దాంట్లో ఉన్న కెమికల్స్ అంతా దాంట్లో పట్టిపోతుంది.
ఓకే, బాగుంది అందంగా. స్వీట్లో మనం చూడటానికి అందంగా ఉండేది ఏదంటే గులాబ్ జామే. ఎందుకంటే సిరప్లో పైన తేలుతాయి కదా, చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఇక ఫైనలీ ఒక 4-5 అవర్స్ తర్వాత అయితే ఇలా ఉందన్నమాట. సిరప్ వచ్చేసి ఇలా అనమాట. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా ఉంది సిరప్ కూడా. మనం కరెక్ట్ అప్పుడే మనం ఆపేసాం అనమాట గ్యాస్ అయితే సిరప్ని. సో ఇలా అయితే ఉంది, చూడడానికి భలే అందంగా ఉంది కదా. సో ఈ వీడియోని వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.